దినములు చెడ్డవండి, మంచివి కాదు. రోజులు మంచివి కాదు. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుద్దో తెలియదు, ఎప్పుడు ఏ ప్రమాదం వచ్చి మన మీద పడుద్దో కూడా తెలియదు. నేను అదే చెప్తున్నాను. ఆపద హఠాత్తుగా తటస్థించును. ఎలా వస్తుందంట ఆపద? ఎలా వస్తుందంట? హఠాత్తుగా తటస్థించును. ఆ మాట అర్థం చేసుకో. రాజును ఘనపరచని వారు వారికి ఆపద. ఆపద అంటే ఇంగ్లీష్లో ఏమంటారని తెలిసిన? డేంజర్, అపాయము. హఠాత్తుగా తటస్థించును. అది ఎప్పుడు వస్తుందో, ఏ మూలలో నుండి వస్తుందో తెలియదంట. చూసారా? అందుకనే ఆపద రాకముందే మనము మనము పిల్లలు, మన కుటుంబము దేవుని సన్నిధిలో ఉంటే కాపుదల. నేను ఒకటే నమ్ముతానండి, దేవుని సన్నిధిలో ఉన్న వారికి దేవుని కాపుదల ఉంటుందండి. నేను చెప్తున్నా.